Hi all, welcome to AnuTrends for You channel. హ్యాండ్స్కి ఇన్విజిబుల్ పైపింగ్ అనేది ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సింపుల్గా చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ అనేది స్టిచ్ చేసుకొని హ్యాండ్ పైన ఒరిజినల్ క్లాత్ పైన పైపింగ్ అనేది స్టిచ్ చేసిన తర్వాత లైనింగ్ క్లాత్ని ఇలా సెట్ చేసుకొని స్టిచ్ వేసిన దానిపైననే ఒరిజినల్ క్లాత్ పైన ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఉల్టా తిప్పుకొని ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత క్లాత్ అనేది తిప్పుకొని ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. పైపింగ్ పక్కనే వేసుకోవాలి. ఈ బ్లౌజ్ ఫుల్ వీడియో అనేది నా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను, కింద లింక్ ఇచ్చాను, వెళ్ళి చూడండి. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేయడం వల్ల నా వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.